నమస్తే, welcome to Rudra T V. Cricket అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న టెస్ట్ సిరీస్ కు బీసీసీఐ గురువారం తన జట్టును ప్రకటించింది. వెస్టిండీస్ తో స్వదేశంలో జరగబోయే ఈ సిరీస్ కి పదిహేను మంది ఆటగాళ్లతో కూడిన టీమిండియా స్క్వాడ్ సిద్ధమైంది. గత కొన్నేళ్లుగా బ్యాటింగ్ లో అద్భుతంగా రాణిస్తూ యువ క్రీడాకారులకు ఆదర్శంగా నిలుస్తున్న శుభ్మన్ గిల్ ను కెప్టెన్ గా బోర్డు ప్రకటించింది. గిల్ కి సహాయకుడిగా సీనియర్ ఆల్రౌండర్ రవీంద్ర జడేజాను వైస్ కెప్టెన్ గా ఎంపిక చేయడం విశేషం. ఇంగ్లాండ్ పర్యటనలో భాగంగా ఆడిన అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీ జట్టుతో పోలిస్తే ఈసారి పెద్ద మార్పులు లేవు. కానీ కొన్ని కీలకమైన కాంబినేషన్ మార్పులు మాత్రం చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా వైస్ కెప్టెన్ రిషబ్ పంత్ గాయం కారణంగా మరోసారి బయటకు వెళ్లడం జట్టుకు పెద్ద లోటు అని చెప్పాలి. పంత్ లేకపోవడంతో వికెట్ కీపర్ విభాగాన్ని ఈసారి ధ్రువ్ జురేల్, నారాయణ్ జగదీశన్లపై బీసీసీఐ నమ్మకం ఉంచింది. దాదాపు ఏడేళ్ల విరామం తర్వాత ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్లో రీఎంట్రీ ఇచ్చిన కరుణ్ నాయర్ కు ఈసారి మరోసారి అవకాశం రాలేదు. ఆడిన ఐదు టెస్టుల్లో నాలుగు మ్యాచ్లలో కేవలం ఒకే ఒక్క హాఫ్ సెంచరీ మాత్రమే చేయగలిగాడు. వరుసగా అవకాశాలు వచ్చినప్పటికీ రాణించలేకపోవడంతో బీసీసీఐ అతడిపై వేటు వేయడం గమనార్హం. ఒకప్పుడు ట్రిపుల్ సెంచరీ చేసిన నాయర్ ఈ స్థాయిలో నిలబడకపోవడం అభిమానులకు నిరాశ కలిగిస్తోంది. గాయాల బారిన పడిన ఆటగాళ్లు రీఎంట్రీ ఇచ్చిన నితీష్ కుమార్ రెడ్డి, ఇంగ్లాండ్ సిరీస్ మధ్యలోనే గాయం కారణంగా జట్టుకు దూరమైన ఆంధ్ర ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి తిరిగి రీఎంట్రీ ఇస్తున్నాడు. యువ ఆల్రౌండర్ తన ఆల్రౌండ్ నైపుణ్యాలతో జట్టుకు బలం చేకూర్చే అవకాశం ఉంది. అతని రీఎంట్రీతో ఆల్రౌండ్ విభాగం మరింత బలపడిందని చెప్పొచ్చు. పేస్ విభాగం జట్టు ఫాస్ట్ బౌలింగ్ విభాగాన్ని ఈసారి కూడా జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్ భుజాలపై భరోసా పెట్టింది. వీరికి తోడుగా ప్రసిద్ధ్ కృష్ణ కూడా జట్టులో కొనసాగుతుండడం గమనార్హం. బుమ్రా లీడర్ గా నిలిచే బౌలింగ్ విభాగంలో సిరాజ్ అద్భుతమైన పొడవైన స్పెల్స్ చేసి ప్రత్యర్థిని ఇబ్బంది పెట్టగలడు. ప్రసిద్ధ్ కృష్ణ తన లైన్ లెంగ్త్ తో విండీస్ బ్యాటర్లకు కష్టాలు తెచ్చే అవకాశం ఉంది. స్పిన్ ఆల్రౌండర్స్ జడేజా, అక్షర్ పటేల్ తో పాటు వాషింగ్టన్ సుందర్ కూడా స్పిన్ ఆల్రౌండర్ గా జట్టులో ఉన్నాడు. ఇవన్నీ కలిసి స్పిన్ విభాగాన్ని మరింత బలంగా నిలబెట్టాయి. స్వదేశంలో పిచ్ల పరిస్థితులను దృష్టిలో పెట్టుకుంటే ఈ ముగ్గురి పాత్ర చాలా కీలకమవుతుంది. ఈసారి జట్టు ఎంపికలో అనుభవం మరియు యువతకు సమాన ప్రాధాన్యం ఇవ్వడం గమనించదగిన అంశం. శుభ్మన్ గిల్ కి కెప్టెన్సీ ఇవ్వడం ద్వారా బోర్డు కొత్త తరం నాయకత్వాన్ని ప్రోత్సహించింది. జడేజాను వైస్ కెప్టెన్ గా ఎంచుకోవడం ద్వారా జట్టుకు అనుభవం అనే అస్త్రాన్ని అందించింది. పంత్ లేకపోవడం లోటే అయినప్పటికీ జురేల్, జగదీష్ లకు దొరికిన అవకాశం వారికి పెద్ద మైలురాయిగా మారే అవకాశం ఉంది. క్రికెట్ అభిమానులు ఇప్పుడు ఒకటే ప్రశ్న వేస్తున్నారు, ఈసారి గిల్ కెప్టెన్సీలో టీమిండియా ఎలా రాణిస్తుంది? జట్టు కాంబినేషన్ బలంగా కనిపిస్తున్నప్పటికీ విండీస్ కూడా తేలికైన జట్టు కాదని నిపుణులు అంటున్నారు. హోమ్ సిరీస్ కావడంతో భారత్ ఆధిపత్యం చూపుతుందని ఆశాభావం వ్యక్తమవుతోంది.
మొత్తం మీద ఈ జట్టుతో బీసీసీఐ భవిష్యత్తుకి పునాది వేసిందని చెప్పొచ్చు. గిల్ కి కెప్టెన్సీ ఇచ్చి కొత్త అధ్యాయం ప్రారంభించగా సీనియర్ ఆటగాళ్ల అనుభవాన్ని కూడా వదల్లేదు. ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం రుద్ర ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.